హాయ్ అండి, నమస్తే. నా పేరు కొమ్మూరు మాధురి. మాది నిడదవోలు, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. ఈ అవకాశం ఆషాఢం కాంటెస్ట్లో నాకు ఈ అవకాశాన్ని కల్పించిన వాసవి గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఆషాఢ మాసం తెలుగు సంవత్సరంలో నాలుగో నెల. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోకి వస్తాడు. ఉత్తరాయణం పూర్తయ్యేటప్పటికి సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోనికి వస్తాడు. దీంతో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలో చాలా పండుగలు ఉన్నాయండోయ్. మనం ఏమీ లేవు, పెళ్ళిళ్ళు లేవు, ఏమీ లేవు అనుకుంటాం, కానీ చాలా ఉన్నాయి. ఆషాఢ మాసం విశిష్టతలు ఎందుకు చెప్పమంటారా? నేను వాసవి క్లబ్లోను ఆర్యవైశ్య మహిళా మండలిలోనూ ఉన్నానండి. చాలా మా ఊర్లో చాలా బాగుంటుంది. రకరకాల గేమ్స్, రకరకాల యాక్టివిటీస్, ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. నేను అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. ఈ ఆషాఢ మాసం గురించి మాకు కూడా కాంటెస్టులు పెట్టారండి. ఆషాఢ మాసంలో రెండు చేతులకి పెట్టుకుని ఎవరైతే బాగా పెట్టుకుంటారో కోన్ కాకుండా ఓన్లీ గోరింటాకు పెట్టుకోమని చెప్పారు. అందుకని మీకు తెలియడం కోసం నేను చెబుతున్నాను. ఈ ఆషాఢ మాసంలో మొట్టమొదటి పండుగ తొలి ఏకాదశి పండుగ. తొలి ఏకాదశి అంటే మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే సమయం అన్నమాట. పాలకడలిలో యోగ నిద్రలోకి వెళ్ళే సమయాన్ని మహావిష్ణువు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సమయాన్ని తొలి ఏకాదశి అంటారు. అలాగే ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణిమను గురి పౌర్ణిమ అంటారు. గురి పౌర్ణిమ అంటే వ్యాసుడు జన్మించిన దినం. అలాగే పూరిలో కూడా భారీగా రథోత్సవం ఉంటుందండి. ఈ రథోత్సవంలో ఎక్కడెక్కడ నుండో వేలాది మంది భక్తులు ఈ పూరిలో జగన్నాథుని దర్శించుకుంటారు. ఈ పూరిలోని మూల విగ్రహాలను కొత్త దేవదారు విగ్రహాలుగా తయారు చేస్తారు. దీనిని నవకళేబర ఉత్సవం అంటారు. అంతేకాకుండా ఈ ఆషాఢ మాసానికి ఇంకో ప్రత్యేకత ఉంది. ఏంటి చెప్పమంటారా? గోరింటాకు. గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంట ఆకు. గోరింటాకు అసలు దానికి ఎందుకు ఈ పేరు వచ్చిందో చిన్న కథ ఉంది, దాన్ని చెప్పమంటారా? గోరింటాకు అసలు పేరు గౌరీ చెబుతున్నాను వినండి. గోరింటాకు గౌరీదేవి చిలి చిలికత్తెలతో వనంలో ఆడుకుంటున్న సమయంలో రజస్వల అయినది. ఆ రక్తపు చుక్క నేలను తాకగానే ఒక మొక్క జన్మించింది. ఆ మొక్కను చూసి చిలికత్తెలు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా పర్వతరాజు పార్వతీ దగ్గరికి వస్తాడు. అప్పుడు ఆ రక్తపు చుక్క నుండి ఆ మొక్క ఉద్భవించింది. ఆ మొక్క నేను చా పార్వతీ రుధిరంతో నేను పార్వతీ రుధిరంతో నేను జన్మించాను, నా దీనివల్ల నాకు ఏమిటి అని అడిగింది. అప్పుడు పార్వతీదేవి ఆ మొక్క ఆకులను త్రుంచివేయగా ఆమె చేతులు కందినవి. అప్పుడు ఆమె అయ్యో చేతులు కందినవే అని అనగా ఆ మొక్క నాకు ఏమీ బాధ లేదు, నీ బాధ లేదు, ఈ చేతులు అలంకారప్రాయంగా ఎర్రగా మారినవి చూడు అని ఆ మొక్కకి చెబుతుంది. అప్పుడు పర్వతరాజు ఆ మొక్క ఆ మొక్కతో ఇది ఈ గోరింటాకు స్త్రీల సౌభాగ్యంగా ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి చెలికత్తెలు అందరూ కూడా ఆ పసరుతో స్త్రీ రజస్వల సమయంలో ఉద్భవించింది కాబట్టి ఇవి స్త్రీల గర్భ దో గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. అంతేకాకుండా శరీరంలోని ఉష్ణాన్ని తగ్గిస్తుంది. ఇది ఇది స్త్రీల సౌభాగ్యాన్ని కోరుకు కోరుతుంది కాబట్టి దీనికి స్త్రీల అందాన్ని సౌభాగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి పర్వతరాజు ఈమెకి మానవ లోకానికి ఈ గోరింటాకు యొక్క సార్థకతను తెలియజేశాడు. పార్వతీదేవి ఆ యొక్క ఆకులు రసముతో చేతులకు కాళ్లకు పెట్టి అందంగా ఆషాఢ మాసంలో ములగాకు పేలపిండి తినాలని అంటారు. ఈ ఆషాఢ మాసంలో ఆరోగ్యంలో ఆరోగ్యంలోని మార్పులు సంభవిస్తూ ఉంటాయి. అంటే నీరు వర్ష ఋతువు కాబట్టి నీరు మారుతూ ఉంది కాబట్టి శరీరంలోని మార్పులు జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఆరోగ్యము జా జాగ్రత్తగా చూసుకోవాలని. ఆషాఢ నియమంలో ఇంకొకటి ఏమిటంటే నూతన వధూవరులు కొత్తగా పెళ్ళైన వారు ఆషాఢ నియమాన్ని పాటించాలని పూర్వకాలం నుండి వస్తుంది. అంతేకాకుండా ఆషాఢ మాసంలో మగువలకు మెచ్చే ఇంకోటి ఏమిటో చెప్పనండి. ఎప్పుడెప్పుడు కొందామా అని ఎదురు చూస్తున్న బట్టలు ఈ ఆషాఢ మాసంలోనే కదండి మనం కొనుక్కునేది. అంతేనండి. ఈ అవకాశం మాకు ఇచ్చిన వాసవి గారికి ప్రత్యేక ధన్యవాదములు.